హాయ్ అండి అందరికీ. ఏపీ గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి ఒక సర్వే అయితే చేస్తుందన్నమాట. ఏంటి సర్వే అంటే ఈ work from home survey అనేది చేసుకుంటూ వెళ్తుందన్నమాట. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో ఈ ఫ్యూచర్లో ఏదైనా జాబ్స్ కనుక వస్తే ఖచ్చితంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో నమోదు చేసుకున్న వారి యొక్క పేర్లను మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా ప్రైవేట్ జాబ్స్. ఎందుకంటే కొత్త కొత్త కంపెనీస్ అయితే మన ఏపీకి రాబోతున్నాయన్నమాట. ఈ కొత్త కంపెనీస్ వచ్చినప్పుడు వారి వారికి అనుకూలంగా, వారి రిక్వైర్మెంట్కి అనుకూలంగా ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పేరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వారి పేర్లను అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఈరోజే లాస్ట్ డేట్, అంటే ఈ సెప్టెంబర్ 15వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు మీరైతే ఎవరైనా సరే అప్లికేషన్ చేయించుకోకుండా ఇంకా అలాగే ఉంటే మీరైతే ఈరోజు అప్లికేషన్ చేయించుకోండి. ఇంతకుముందు మన మొబైల్లో కనుక మన కంప్యూటర్లో కానీ మనకి ఈ లింక్ ఓపెన్ అయ్యేది. ఈ రోజు నుంచి మనకి ఈ లింక్ అయితే ఓపెన్ కావడం లేదు. కాబట్టి మీరైతే దగ్గరలో మీ సచివాలయంకి వెళ్ళి మీరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో అయితే మీరు మీ యొక్క పేరుని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. జాబ్ వచ్చినా రాకపోయినా ఇదైతే మొదటి ప్రాసెస్ కాబట్టి పెద్ద ఎక్కువ టైం పట్టదు. కాబట్టి మీరు ఖచ్చితంగా వెళ్ళి మీ యొక్క పేరుని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ సింపుల్గా మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ కావాలి, దానికి ఒక ఓటీపీ వస్తుందన్నమాట. అలాగే మీ సర్టిఫికేట్స్, డిగ్రీ అయితే డిగ్రీ సర్టిఫికేటు, ఇంటర్ అయితే ఇంటర్ సర్టిఫికేటు, 10th అయితే 10th certificate, PG, BTech, diploma ఏదైనా కూడా దాని యొక్క సర్టిఫికేట్ మనకు కావాల్సి ఉంటుంది. ఇవి తీసుకొని వెళ్ళి ఈ రోజు సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు ఖచ్చితంగా సచివాలయంలో అప్లికేషన్ అయితే చేయించుకోండి.